హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో కొత్తిమీర ఇంకా టమాటోని యూస్ చేస్తూ చేసే పచ్చడిని టేస్టీగా ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. ఈ పచ్చడి రైస్లోకే కాకుండా ఇడ్లీ, దోశ లాంటి బ్రేక్ఫాస్ట్లోకి చట్నీగా కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేసుకుని కలుపుకుంటూ ఈ నువ్వులు అనేది చిటపటలాడి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటో కొత్తిమీర పచ్చడిలోకి తెల్ల నువ్వులు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నువ్వులు అనేది లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి పచ్చడిని ప్రిపేర్ చేయడానికి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం తినే స్పైసీనెస్కి తగినట్లుగా 10 నుంచి 12 పచ్చిమిర్చిని ముక్కలుగా తుంచుకుని వేసుకోవాలి. మీరు కాస్త కారం తక్కువ తినాలి అనుకుంటే కొంచెం పచ్చిమిర్చిని తగ్గించుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత కలుపుకుంటూ జీలకర్ర అనేది లైట్గా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మరింత టేస్ట్ని యాడ్ చేయడానికి 6-7 వెల్లుల్లి గబ్బాలను కూడా యాడ్ చేస్తున్నాను. చిన్న సైజు వేస్తున్నాను కాబట్టి నేను కాస్త ఎక్కువగా యాడ్ చేస్తున్నాను. మీరు మీడియం సైజులో వెల్లుల్లి గబ్బాలను వేసుకున్నప్పుడు మీ టేస్ట్కి తగినట్లుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకుని లైట్గా ఈ గబ్బాలని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 2 కాస్త పెద్ద సైజులో ఉండే టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఒకసారి కలుపుకుని కడాయి మీద మూత పెట్టి మినిమం 3-4 నిమిషాల పాటు లైట్గా టమాటాలు అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. 3-4 నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి చూస్తే టమాటా ముక్కలు అనేది లైట్గా సాఫ్ట్ అవుతాయి కదా. ఇప్పుడు ఇందులోకి శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి. అలాగే ఈ పచ్చళ్ళలోకి టేస్ట్కి సరిపడగా 1.5 టీ స్పూన్ వరకు రాక్ సాల్ట్ని, అలాగే ఒక నిమ్మకాయ బద్దంత సైజు చింతపండును కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని కడాయి మీద మూత పెట్టి మినిమం 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు టమాటా కొత్తిమీర అనేది బాగా మగ్గిన తర్వాత కడాయి మీద మూత తీసి చూస్తే టమాటాలు ఇంకెక్కడైనా కొంచెం గట్టిగా అనిపించినట్టయితే ఒకసారి గరిటె తీసుకుని ఈ విధంగా కాస్త ప్రెస్ చేసుకుని మళ్ళీ ఒకసారి కడాయి మీద మూత పెట్టి ఇంకొక 2 నిమిషాల పాటు ఈ టమాటాలని బాగా మగ్గించుకుంటే టమాటాలు అనేది బాగా మెత్తబడతాయి కదా.
ఈ విధంగా 2 నిమిషాల పాటు టమాటాలని మళ్ళీ మగ్గించుకున్న తర్వాత కడాయి మీద మూత తీసి చూస్తే కంప్లీట్గా టమాటాలు అలాగే కొత్తిమీర అంతా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా టమాటా కొత్తిమీరని చల్లారనివ్వాలి. ఈ టమాటా కొత్తిమీర అనేది కంప్లీట్గా చల్లారేలోపు ఈ పచ్చళ్ళలోకి పోపును ప్రిపేర్ చేసుకోవడానికి మళ్ళీ స్టవ్ మీద వేరొక చిన్న కడాయిని పెట్టుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు, కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు పోపుని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 2 ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా తుంచుకుని వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని మంచి స్మెల్ వచ్చేంత వరకు పోపుని ఫ్రై చేసుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్ని ఇందులోకి వేసుకుని ఒకసారి ఫైన్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసుకుని చల్లారి పెట్టుకున్న కొత్తిమీర టమాటా మిక్స్చర్ మొత్తాన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని లైట్గా కోర్స్గా ఉండేలాగా పచ్చడిని బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పచ్చడిని బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పోపును కూడా ఇందులోకి యాడ్ చేసుకుని అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా పచ్చడిని ప్రిపేర్ చేసుకుని వేడి వేడిగా రైస్తో కానీ లేదంటే ఏదైనా టిఫిన్లో కానీ సర్వ్ చేసుకుంటే కొత్తిమీర టమాటో పచ్చడి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా కొత్తిమీర టమాటో పచ్చడిని ఇంట్లోనే ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.